Hi friends, welcome to Aasritha's creation. ఈరోజు ఈ వీడియోలో కాటన్ శారీస్కి గంజి పెట్టినా కూడా ఎలాంటి ఐరన్ అవసరం లేకుండా, అదేవిధంగా ఒక బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఏం చేయాలో చూపిస్తానండి. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శారీస్ రెండు కూడా ఎంత చక్కగా ఆరిపోయాయో. ఇలా మనము శారీస్ ఆరబెట్టుకున్నామంటే మనకు ఎలాంటి ఐరన్ అవసరం లేదు, ఇంట్లోనే చక్కగా నీట్గా మడత పెట్టి వాడుకోవచ్చండి. మనము బయట ఇచ్చామంటే కనీసం ఒక ఫిఫ్టీ రూపీస్ అన్నా ఖర్చు అయిపోతుంది కదా, రోలింగు ఐరన్ అదంతా లేకుండా మనం ఇంట్లోనే నీట్గా ఈ విధంగా చేసుకోవచ్చు. అది కూడా అతి తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం టైం స్పెండ్ చేస్తామంటే నీట్గా ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. షర్ట్స్ అలాగే పంచెలకు కూడా ఇంట్లోనే మేము గంజి పెట్టేసి ఒకేసారి ఐరన్కి ఇచ్చేస్తాము. శారీస్ అయితే డైలీ యూజ్ చేసుకునేటివి ఐరన్ అవసరం లేకుండా ఇంట్లోనే మనము ఐరన్ చేసినంత నీట్గా చీరల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ చేశాను నేను, ఐరన్ అవసరం లేకుండా ఎలా మనము టెన్ మినిట్స్లోనే శారీ నీట్గా రెడీ అవుతుందా అనేసి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఈ చీర అనేది రెడీ అయిందో. ఈ చీరకు గంజి పెట్టేటప్పుడు నేను వీడియో తీయలేదండి, అంటే గంజిలో ముంచేటప్పుడు. ఆ తర్వాత నేను కొన్ని చీరలకు పెట్టాను, అవి చూపిస్తాను మీకు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా డ్రెస్సు డ్రెస్సు కూడా ఎంత నీట్గా మనము ఐరన్ అవసరం లేకుండా చేసుకోవచ్చు కూడా చూపిస్తాను. డ్రెస్సు ఆరేసేటప్పుడు కూడా తిరగేసి ఆరేయాలండి, అప్పుడు కలర్స్ పోకుండా ఉంటాయి. గంజి పెట్టినప్పుడైనా సరే, మామూలుగా వాష్ చేసినప్పుడైనా సరే. ఇలా చేయడం వల్ల ఎప్పటికీ మన బట్టలు అనేది కొత్తగానే ఉంటాయి, కలర్ చేంజ్ అవ్వకుండా. మీరు ముఖ్యంగా ఈ గంజి బట్టలు ఆరేసేటప్పుడు వాటర్ అంతా కారిపోయే వరకు ఉంచి ఆ తర్వాత బట్టలు ఆరేసుకున్నామంటే నీట్గా ముడతలు లేకుండా చక్కగా వస్తాయి. ఆరేసేటప్పుడు కూడా ఒకసారి బాగా విదిలించి ఆరేయాలి, అప్పుడు ముడత అనేది లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ముడత వచ్చేసింది. దాన్ని ఎలా మనం చేత్తో తీసేసామంటే చక్కగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఐరన్ బాక్స్తో మనం ఎలా అయితే ఐరన్ చేస్తామో అలా చేత్తో నీట్గా ఇలా రుద్దామంటే నీట్గా ముడతలంతా లేకుండా చక్కగా వచ్చేస్తాయి. మనం ఐరన్ చేసినప్పుడు ఎలా ఫోల్డ్ చేస్తామో అదే విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే నీట్గా ఈ విధంగానే డైలీ యూజ్ చేసే కాటన్ బట్టలను అయితే ఈ విధంగానే చేస్తూ ఉంటాను. మళ్ళీ మనము ఐరన్కి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మన మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు మనీ లాస్ కాకుండా కొద్దిగా మనము పొదుపు చేసుకున్న వాళ్ళం కూడా అవుతాము. తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే battalaki ganji పెట్టుకొని అదేవిధంగా ఐరన్ చేసినంత నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే మళ్ళీ ఐరన్ అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసుకున్న బట్టల పైన ఏదైనా బరువు అయినా వస్తువు పెట్టినా పర్వాలేదు, లేదా వేరే బట్టలు ఇంకా మామూలు ఉంటాయి కదా, సిల్క్ లేదా అలాంటివి పెట్టేసినామంటే బరువుగా నీట్గా ఐరన్ చేసినంత నీట్గా వచ్చేస్తాయి. గంజి కాంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీకు నేను అది చూపిస్తాను ఎంత నీట్గా గంజి కాంచవచ్చో, అదేవిధంగా ఏ విధంగా బట్టలకు పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కోటా శారీ అండి, ఇది చాలా పల్చగా ఉంది. ఇదైతే టెన్ మినిట్స్లోనే చక్కగా ఆరిపోయింది, అసలు ముడతలు లేకుండా నీట్గా కూడా వచ్చింది. ఒకవేళ ముడత వచ్చింది అనుకోండి, క్రాస్గా అంటే ఈ మూల నుంచి ఆ మూలకు పెట్టి లాగామంటే ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే అంతా సెట్ అయిపోతుంది. రెండు వైపులా కూడా లాక్కోవాలి. ఆ విధంగా ఏదైనా ఒక ఏదైనా ముడతలాగా అనిపించింది అప్పుడు అదే క్లాత్తో అలా రుద్దామంటే చక్కగా ముడతలంతా పోయి నీట్గా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత నీట్గా మనకు శారీ అనేది రెడీ అయిపోయిందో. సమ్మర్ అనే కాదు, ఎప్పుడైనా సరే చాలామంది కాటన్ శారీస్ కట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు ఇప్పుడు నేను చేసింది. ఇప్పుడు గంజి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక లీటర్ వాటర్ అయితే దాంట్లో యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు చూపించబోయేది మీకు ఒక మూడు చీరలు ఒక రెండు డ్రెస్సులు సరిపడా చూపిస్తున్నానండి. మీకు ఎంత అవసరమైతే అంతే యూజ్ చేయండి. నేను ఇక్కడ శివశక్తి అనేసి ఆ బ్రాండు గంజి పొడి తీసుకున్నాను. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. ఆ పౌడర్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. అంటే మనము కూరలు అవి వడ్డించుకుంటాం కదా ఇంట్లో, అలాంటి గరిటె తీసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక కాల్ లీటర్ వరకు నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఉండకూడదండి. ఇదే దీనికి ఫస్ట్ మనం చేయాల్సిన పని. ఉండలు ఉంటే ఖచ్చితంగా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది, గంజి పెట్టడం కష్టంగా ఉంటుంది. మళ్ళా దాన్ని మనము వడగట్టుకోవడం చాలా పెద్ద ప్రాసెస్. అదేమీ లేకుండా నీట్గా నేను చెప్పిన విధానంలో మీరు చేశారంటే చాలా చాలా నీట్గా బట్టలకి ఈజీగా మనము గంజి పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే పల్చగా ఉండాలి. ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. వాటర్ కొద్దిగా ఎక్కువైనా ఏమీ ఇబ్బంది ఉండదండి.
పల్చగా అయితే పెట్టుకోండి. గట్టిగా చేసేసి వేడి నీళ్ళలో పోసామంటే గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. నీళ్ళు కూడా ఇలా రోల్ బాయిలింగ్ అవ్వాలి. అలా అయిన తర్వాత స్టవ్ టర్న్ చేసుకోవాలన్నమాట. సిమ్ లేక పెట్టుకొని ఆ తర్వాత మనము కలిపి పెట్టుకున్న గంజి పౌడర్ మిశ్రమం ఉంటుంది కదా వాటర్తో, దాన్ని వేస్తూ ఇలా గరిటెతో ఆపకుండా కలిపేసుకోవాలండి. జస్ట్ వన్ మినిట్లోనే గంజి అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఇలాగే స్టవ్ పైన పెట్టేయకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత వేరే పక్కకు పెట్టేసుకోవాలి. అదే స్టవ్ పైన ఉందంటే వేడికి కింది వైపు అంతా అడుగంటేస్తుంది. అదేవిధంగా మనము గిన్నెలో కలిపాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి అది కూడా వేసుకొని కలుపుకుంటే మనం కొద్దిగా గంజి అనేది వస్తుంది. ఇలా పెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉంటే పైన మనకు ఒక తెట్టులాగా వస్తుంది కదా, అది రాకుండా ఉంటుందండి. త్వరగా చల్లారుతుంది కూడా. దానివల్ల మనకు గంజి కూడా వేస్ట్ కాదు, చల్లారింది. నేను ఇక్కడ చూపించింది రెండు గిన్నెల్లో చూపించాను కదా, నేను షర్ట్లకి, పంచులకి, ఇంకా ఎక్కువ శారీస్కి అన్నీ పెట్టడానికని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నాను. మీకు చూపించడానికి మాత్రమే ఆ చిన్న గిన్నెలో చూపించానండి. ఇప్పుడు ఒక బకెట్ తీసుకొని దాంట్లో కొన్ని చుక్కలు ఉజాల వేసుకున్నాను. ఆ బకెట్లో టూ లీటర్స్ వరకు వాటర్ వేసానండి. అదేవిధంగా మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. గంజి బట్టలు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక విధమైన వాసన వస్తూ ఉంటుంది, నీచు వాసనలాగా. అదేమీ లేకుండా చక్కగా కంఫర్ట్ కొద్దిగా యాడ్ చేసామంటే మంచి స్మెల్ వస్తుంది. మనం ఐరన్ చేసిన తర్వాత అయినా సరే, లేదు మామూలుగా మర్చిపెట్టుకున్న తర్వాత అయినా వారం పది రోజుల వరకు ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది. ఈ వాటర్లో మనము రెడీ చేసుకున్న గంజి మిశ్రమాన్ని కూడా వేసి చక్కగా ఇలా గరిటతో కలిపేసుకోవాలండి. ఆ తర్వాత మనము ఏ చీరలు అయితే గంజి పెట్టాలో ఆ చీరలను ఇలా అంతా మునిగే వరకు చక్కగా నీట్గా ఇలా గట్టిగా అదిమి పెట్టేసేయాలి. ఒక హాఫ్ మినిట్ అలా ఉంచితే సరిపోతుందండి. చక్కగా గంజంతా పట్టేస్తుంది. ఆ తర్వాత తీసి మనము గట్టిగా పిండి ఆరేసుకోవడమే. ఎంతో ఈజీ అండి. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి, చిన్న టిప్పు, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ దీంట్లో ఉజాలా ఎందుకు వేశారని మీరు అడగవచ్చు. మనము ఈ కలర్ చీరలకు పెడుతున్నాం కదా, దానిపైన ఈ గంజి మరకలు తెల్ల తెల్లగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ మరకలు రాకుండా ఈ బ్లూ వేసామంటే మన చీరల మీద ఎలాంటి తెల్లటి మరకలు అనేది లేకుండా చక్కగా ఉంటుంది. అదేవిధంగా కంఫర్ట్ అయితే మీకు అందరికి తెలిసింది, మంచి వాసన కోసం. ఇప్పుడు ఇంకొక చీరను కూడా నేను గంజిలో పెట్టేస్తూ ఉన్నాను. అలా పెట్టి మనము గట్టిగా పిండుకుంటే సరిపోతుంది. మనకు ఎక్కువ స్టిఫ్గా కావాలంటే గంజి బాగా మందంగా ఉండాలి. డైలీ వేర్ అయితే అంత స్టిఫ్ అవసరం లేదు. చక్కగా మనకు ఒంటికి అంటుకుపోకుండా నీట్గా ఉంటే సరిపోతుందండి. నేను ఇందాక చెప్పిన కొలతలకి మూడు చీరలకి రెండు డ్రెస్సులకి అయితే వచ్చింది ఈ గంజి. ఇలా బాగా ముంచిన తర్వాత ఒకసారి పిండుకొని ఏదైనా ఒక కర్ర పైన కానీ లేదా కమ్మీ పైన కానీ వేస్తే ఎక్స్ట్రా ఉండే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ గిన్నె కూడా కడిగి ఆ నీళ్ళను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అదేవిధంగా మూడో చీరను కూడా ఈ గంజిలో ముంచుతున్నాను చూడండి. బాగా ముంచి ఆ తర్వాత కమ్మీ పైన వేసామంటే ఎక్స్ట్రా ఉండే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. మనం ఏదైనా కింద బకెట్ పెట్టుకుంటే కూడా బెటరే, ఆ గంజి అంతా బకెట్లో పడుతుంది. మళ్ళీ ఏదైనా ఒక చిన్న డ్రెస్సు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వేస్ట్ కాకుండా మనము చిన్న చిన్న టిప్స్ పాటించామంటే నాలుగు డ్రెస్సులు పెట్టుకుంటే ఐదు డ్రెస్సులకు పెట్టుకోవచ్చండి. ఆ విధంగా మీరు చేయొచ్చు ఇంట్లో. ఈ డ్రెస్ కూడా ముంచి నేను ఆరేసాను. అదేవిధంగా ఇంకొక డ్రెస్సుకు సరిపడా కూడా ఉంది, ఇంకొక డ్రెస్ కూడా నేను గంజి పెట్టేస్తాను. చాలా వాటికే నేను ఒకేసారి పెట్టేస్తూ ఉంటానండి, చొక్కాలు పంచెలు అలా. ఎంతో ఈజీగా ఒకేసారి పెట్టడం వల్ల పని అవుతుంది, వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. నాకు మొదటి నుంచి కూడా అదే అలవాటు, ముప్పై నలభై చొక్కాలకు ఒకేసారి పెట్టేస్తాను. అదేవిధంగా పంచెలు కూడా పెడతాను. ఇక్కడ చూసారు కదా, చీర ఈ విధంగా మనము ఆరబెట్టుకున్నామంటే నీట్గా ఒక హాఫ్ అన్ అవర్లోనే ఆరిపోతుంది. రెండో మనిషితో పని లేకుండా కూడా ఈ విధంగా మనము గంజి చీరల్ని ఆరబెట్టుకోవచ్చు. నేనే వీడియో తీస్తాను కాబట్టి ఇక్కడ మడిచే వీడియోనైతే మీకు షేర్ చేయలేను, నాకు ఎవరు హెల్ప్ లేరు కాబట్టి ఆ విధంగా మీకు చూపించలేకపోతున్నాను. ఈ విధంగా కాకపోతే మనకి ఇలా మన ఇంటి పైన కూడా గంజి పెట్టుకొని ఇలా కూడా బట్టలు అయితే ఆరేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో ఇలా గంజి పెట్టుకొని ఇలా మడత పెట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు చూపించిన ఏ పద్ధతి అయినా మీకు నచ్చితే ఆ పద్ధతిలో ఈ విధంగా గంజి పెట్టుకొని బట్టలు ఆరబెట్టుకోవచ్చండి. ఎంతో ఈజీగా వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా ఇలా మనము గంజి పెట్టుకోవచ్చు. అదేవిధంగా పంచెలు చొక్కాలు కూడా నేను ఈ విధంగానే పెట్టేస్తానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.